ఆయనంట హిందూ ధర్మానికి ఏదన్నా కీడు జరిగితే, చెడు జరిగితే వచ్చేస్తాడట. ఏదో 5వ నెంబర్ గేట్లో వ్యక్తి ఎరికంటి అంటాడు కదా. హిందూ ధర్మం అంటే వాళ్ళ ఛానల్కున్న ఒక పేరు, వాళ్ళకున్న 5-6 ఛానల్లో అది కూడా ఒకటి. 5-6 ఎన్ని 2-3 అంటారు కదా, సరే 2-3 అది కూడా ఒకటి. దానికి చెడు జరిగితే వచ్చేస్తాడట. ధార్మిక మండలికి ఏదైనా చెడు జరిగితే వచ్చేస్తాడట. లోక్ అదాలత్ జడ్జిని కూడా విచారించారట. ఇది కంటెంప్ట్ అయితే ఏమైనా చేసుకోవచ్చట. ముందు అసలు మనం ఇలా పెట్టరేకుతున్న సంగతే వాళ్ళ దాకా వెళ్ళదు, వాళ్ళ దాకా వెళ్ళనే వెళ్ళదు. అట్లాంటిది మనం ఏదో తొడగొట్టుకొని మన ఇంట్లో మనం తొడగొట్టుకొని భలే వేసాను రా సవాల్ మనోడు అనిపించుకుంటే ఎవడు పట్టించుకుంటాడు? అప్పట్లో మా మాస్టర్ ఒక ఆయన చెప్పేవాడు, బాపట్ల శారదా విద్యా మందిరంలో బిఎస్ నారాయణ భట్టు గారు అని ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఆయన. ఆయన మాకు లోకజ్ఞానం నేర్పాడు తప్పితే చదువు మాత్రం నేర్పలా. ఒకటి మంచిది, ఒకటి చెడుది. ఏం చేస్తాం, గతించిన కాలం కదా. రథం బజార్లో శారదా విద్యా మందిరం అని పేరు. ఒకప్పుడు అక్కడ ర్యాంకర్లు చదువుకున్నారట. మాకు మేనమామ వరుస ఒక అతను అందులో జాయిన్ చేశాడు. జాయిన్ చేస్తే ఆయన కుమార హోటల్కి దగ్గరికి వెళ్ళి రైల్వే స్టేషన్లో ఆ ట్రైన్ ఎన్నింటికో కనుక్కో, ఈ ట్రైన్ ఎన్నింటికి కనుక్కో, ఈ సొల్లు నేర్పేవాడు. తర్వాత తర్వాత కాంగ్రెస్ పార్టీతో ఆయనకి రాజకీయ అనుబంధం ఉంది. వాళ్ళ తమ్ముడేమో బాబు నాగేంద్ర బీజేపీ లీడర్గా ఎదిగాడు ఇప్పుడు ఆ బాపట్లో. ఇవన్నీ ఎప్పుడో మాట. ఇప్పుడు బీజేపీ లీడర్ అయ్యాను బాబు నాగేంద్ర, కౌన్సిలర్ కూడా చేసాడు. వాళ్ళ బ్రదరు బిఎస్ నారాయణ భట్ గారు మా గురువు అనుకోండి. ఇక ఆయన ఇలా నేర్పేవాడు అనమాట లోకజ్ఞానాన్ని. ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ ధార్మిక మండళ్ళు అసలు నేను ఎక్కడ మొదలుపెట్టాను, ఎక్కడికి వెళ్ళాను అంతే. మరి నాస్టాల్జియాలో పడిపోయి పిల్లలకి ఈగలా తయారైంది మన పరిస్థితి. మనవాడు అలా సవాలు విసురుతున్నాడు అనమాట. లోక్ అదాలత్, లోక్ అదాలత్ కంటెంప్ట్ అయితే వేసుకోండి, లోక్ అదాలత్ జడ్జి మీద కూడా ఎంక్వైరీ జరగాలి, అది జరగాలి, ఇది జరగాలి అనుకుంటా. ఇంతకీ నేనేం చెప్పదలిచాడంటే ఒకటే, మా చైర్మన్ ఏమీ అనొద్దు మీరు. మా చైర్మన్ అంటే మాత్రం ఊరుకోము అని చెప్పడం కాదు, ఆయనకు తెలిసేలాగా చేస్తాం మేము. సార్ మిమ్మల్ని ఏమన్నా అంటే మేము ఊరుకోం సార్ అని చెప్పేసి. అంటే ఈ మనల్ని మనం మాత్రం అద్దాల మేడలో కూర్చొని ఏమైనా రాళ్ళు వేయచ్చు, మన మీద ఎవడు రాయకూడదు అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు జరుగుతుంది అదే. మనకు పదవి ఇచ్చినప్పుడు ఆ పదవి తగ్గట్లు బిహేవ్ చేసుకుంటే సరిపోతుంది. పాలిటిక్స్లో వేలెట్టేసేసి మనం మాత్రం ఎవడేమనకూడదు అని చెప్పేసి మన యాంకర్ల చేత, మన ప్రజెంటర్ల చేత కామెడీ షో చేపిస్తే ఎలా కుదురుతుంది? కాకపోతే అట ఆయన ఊరుకోడట. ఊరుకోపోతే ఏం చేస్తావు, ఊరేసుకుంటావా అంటారు కదా మన వాళ్ళు మామూలుగా. అలా సరదాగా ఎవడన్నా అన్నా కూడా వెంటనే ఏయ్ మమ్మల్ని చూడండి అసలు మమ్మల్ని చనిపోమ్మంటున్నాడు అనగల సమర్థులు వీళ్ళు.
లేకపోతే ఎక్కడో ఏదో జరిగితే దాన్ని తీసుకొచ్చేసేసి ధార్మిక మండలి, హిందూ ధర్మం, హిందూ ధర్మం కోసం మేము ప్రాణం ఇస్తాం. ఇవ్వండి సార్, అన్నిటికీ ప్రాణం ఇవ్వండి. కానీ మీ కామెడీ షో మిస్ అవుతాం కదా మేము. కామెడీ మిస్ అయితే ఎట్లా? జీవితంలో ఎంటర్టైన్మెంట్ కదా మీరు. ఆ ఎంటర్టైన్మెంట్ పార్టీని మిస్ అవ్వటం అనేది తెలుగు ప్రేక్షకులు భరించలేరు. పైగా సోషల్ మీడియాలో ఈ యూట్యూబ్లో వచ్చే వీడియోలు, ఈ పర్సనల్ వీడియోలు, ట్రోలింగ్ వీడియోలు చూస్తూ రోజు టైంపాస్ చేసేవాళ్ళు ఒక పావుగంట నవ్వుకోవటానికి మీలాంటి సరుకు లేకపోతే ఎలా? లోక్ అదాలత్ జడ్జి మీద కామెంట్ చేశాను నేను, ఈరోజు ఎంత సాహసం చేశాను తెలుసా అనుకుంటారు వాళ్ళు. కానీ అసలు వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ మనం ఎక్కడ మొదలుపెట్టి బాపట్ల భట్టు గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం అనేది. ఆయన చెప్పేవాళ్ళు, అప్పట్లో ఇరాక్ వారు జరుగుతుంటే ఒక ముస్లిం కూడా వచ్చేవాడు ఆయన దగ్గరికి, ఈయన శిష్యుడు. వచ్చినప్పుడు సద్దాం హుస్సేన్ ఏదో ఇరాక్ వారిలో ఒక బాంబు వేస్తే మొత్తం చచ్చిపోతాం కదా, తలుచుకుంటేనే అదిగా ఉంది ఇదిగా ఉంది అనుకుంటే బాధపడేవాడు ఆయన. ఈయన చెప్పేవాడు. అప్పుడు ఒక ఇది ఆడింటి దగ్గర కూర్చొని సద్దాం హుస్సేన్ అరాచకాలు అంతం కావాలి అని ఒక తుండుగుడ్డ బ్యానర్ కట్టేవాడట. ఈ తుండుగుడ్డ బ్యానర్ గాడి సంగతి సద్దాం హుస్సేన్కి తెలుస్తుందే. అట్లానే లోక్ అదాలత్ జడ్జికి ఈయనేం మాట్లాడుతుంది తెలుస్తుంది. ఇవన్నీ పెట్టేసేసుకొని చేసుకుంటారా మీరు ఏం చేస్తారా నన్ను ట్రోల్ చేయటం కంటే అంటాడనమాట. నేను కొండవీటి సింహాన్ని బే అన్నట్టు. నేను ఎవరి గురించి చెప్పానో మీకు అర్థమైపోయాడు. బాయ్.